హాయ్ అండి, తీర్పు వచ్చేసింది. సుప్రీం కోర్టు సంచలన తీర్పు. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయండి. ఇది లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో B R S M L C Kavitha default bail petition పై కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన సిబిఐ కేసులో కవితపై విచారణను రౌస్ అవెన్యూ కోర్టు వాయిదా వేసింది. కేసులో కవిత పాత్రపై C B I supplementary chargesheet default bail పిటిషన్పై విచారణ జూలై ఇరవై రెండుకు వాయిదా వేసింది. కోర్టులో జడ్జి కావేరి బవేజా ఆధ్వర్యంలో విచారణ జరిగింది. మద్యం కేసులో కవిత పాత్ర, ఈ నేపథ్యంలోనే సాక్ష్యాలతో కూడిన సప్లిమెంటరీ ఛార్జిషీట్ దాఖలు చేసినట్లు సిబిఐ కోర్టుకు తెలిపింది. దానిని పరిగణనలోకి తీసుకోవాలని న్యాయస్థానాన్ని కోరింది. ఈ అంశంపై విచారణ చేపడతామని న్యాయమూర్తి సిబిఐ కేసులో కవితకు డిఫాల్ట్ బెయిల్పై వాదనలు జరిగాయి. ఈ సందర్భంగా సిబిఐ ఛార్జిషీట్లో తప్పులున్నాయని కవిత తరపు లాయర్ నితేష్ రాణా కోర్టుకు తెలిపారు. మరోవైపు తప్పులు లేవని సిబిఐ తరపు న్యాయవాది కోర్టుకు చెప్పారు. ఛార్జిషీట్లో తప్పులున్నాయని కోర్టు ఆర్డర్ ఫైల్ చేయాలని జడ్జి కావేరి బవేజా అన్నారు. కోర్టు ఆర్డర్ అప్లోడ్ చేయలేదని కవిత తరపు న్యాయవాది నితేష్ రాణా పేర్కొన్నారు. దీంతో జూలై ఇరవై రెండుకు తదుపరి విచారణను రౌస్ అవెన్యూ కోర్టు వాయిదా వేసింది. కాగా ఢిల్లీ మద్యం కేసులో కవిత మార్చి పదిహేనున ఈడీ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. ఇదివరకు ఆమె బెయిల్ పిటిషన్ వేయగా రౌస్ అవెన్యూ కోర్టు తిరస్కరించింది.